ఈరోజు బోటి కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మరి దీంట్లో ఏమేం వేసుకోవాలి, ఏమేం మసాలా వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలో క్లియర్గా చెప్పాను కాబట్టి తప్పకుండా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూస్తే మీరు కూడా ఇలాంటి టేస్టీ అయిన బోటి కర్రీని ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే బోటి అంటే మనకి తప్పకుండా కొంచెం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువగా వేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇక్కడ బోటిని ఇలా క్లీన్ చేసుకున్నాను. మనకి దానిపైన ఉన్న ఇలా హెయిర్ లాగా ఉంటుంది కదా, అదంతా క్లీ నీట్గా ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసుకుంటే మన టీ బోటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్క ముక్క ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. మీకు ఒకవేళ క్లీనింగ్ ప్రాసెస్ కూడా కావాలి అంటే నాకు కమెంట్లో పెట్టండి, నేను తప్పకుండా మీకు చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న బోటిని పక్కన పెట్టుకొని ఇంకా మనం ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులో హోల్ గరం మసాలా, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగ ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇక్కడ నేను ఒక నాలుగు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. కొంచెం చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకున్నా, మీరు మీడియం ఉంటే ఒక రెండు మూడు అనేది తీసుకోండి. సో చూసారు కదా, ఆనియన్స్ ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయితేనే మన కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇంకప్పుడు ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక్క నిమిషం అట్లా ఫ్రై కానిచ్చేద్దాం. అలా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు మనం బోటి మంచిగా శుభ్రంగా కడిగేసుకున్న బోటి ఉంది కదా, అది వేసేసుకోండి. ఇంకా దీనికి తగినంత ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాము. ఇది ఉడుకుతుంటే మనకి నీళ్ళు వస్తాయి బాగా, కాబట్టి ఆ నీళ్ళంతా అయిపోయేంత వరకు ఉడికించుకుందాము. సో ఆల్మోస్ట్ నేను ఒక ఐదు ఆరు నిమిషాలు అట్లా పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఇంకా మనకి బాగా వాటర్ ఉంది, ఇంకా ఇవన్నీ పోవాలి. సో ఆల్మోస్ట్ ఇంకా వాటర్ అంతా సగం అయిపోయినాయండి. ఇప్పుడు మనము తగినంత కారము, ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి కొంచెం తగినంత కారం వేసుకొని కలిపేసి మళ్ళీ ఒక్క నిమిషం ఉడికించుకుందాము. కారం వేసిన ఎంబటే మనం నీళ్లు పోయొద్దు అని నేను ప్రతిసారి మీకు చెప్తాను. సో కాబట్టి కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం అట్లా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత చింతపండు రసము, చింతపండు రసం చూసి వేసుకోండి. మీరు పులుపు ఎంత తింటే అంతే వేసుకోండి, ఎక్కువ వేయకండి. కాబట్టి ఫస్ట్ కొంచెం వేసి చెక్ చేసుకోండి, మీకు సరిపోయింది అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ చింతపండు రసం వేసినాక ఇంకొన్ని నీళ్లు వేసుకొని ఇంక ఇప్పుడు కలిపేసి మూత పెట్టేసి ఒక ఏడెనిమిది విజిల్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బోటి అంటేనే స్కిన్ అవన్నీ ఉంటాయి, బాగా ఉడకాలి కాబట్టి ఒక ఏడెనిమిది విజిల్లు అయితే పెట్టాను. సో ఇంకా నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేశాను. మీరు సాల్టు, చింతపండు పులుపు అన్నీ చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ పులుపు తక్కువ అనిపిస్తే ఇప్పుడే పులుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి.
సో ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఏడెనిమిది విజిల్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. మంచిగా ఉడకాలి బోటి కాబట్టి ఖచ్చితంగా ఏడెనిమిది విజిల్లు పెట్టుకుందాము. సో చూసారు కదా, మంచిగా ఒక ఏడు విజిల్ అయితే పెట్టిన నేను. ఇంకా మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకొక రెండు మూడు అయినా పెట్టుకోండి. కాకపోతే కాకపోతే ఖచ్చితంగా ఇలా మంచిగా ఉడకాలి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇట్లా మనం చింపితే చినగాలి, అంత మంచిగా ఉడికితేనే మనకి మంచిగా ఉంటుంది. అలా ఉడికిన తర్వాత ఇంక ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి. ఇది నేను మీకు చాలాసార్లు చూపించాను, మళ్ళీ చూపించాలి అంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇక్కడ చూపించలేదు. మీకు కావాలి అంటే పైన లింక్ ఉంది కదా, మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే ఈ కొబ్బరి పొడి ఎలా చేయాలి అనేది డీటెయిల్డ్గా చెప్పాను కాబట్టి ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. చూసి ఆ పొడిని ఒక స్పూన్ వేసుకోండి. సో చూసారు కదా, వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఆల్మోస్ట్ ఇంకొక నిమిషం అయిపోయింది. సో మన boti curry రెడీ అయిపోయింది. సో చూసారు కదా, చిక్కగా మంచి గ్రేవీతో పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది నాకు కమెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.